హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మా దగ్గరికి అయితే ఒక హోండా షైన్ బైక్ అయితే ఇంజన్ చేయాలని చెప్పేసి అయితే హైదరాబాద్ నుంచి అయితే వచ్చిందనమాట. ఈ బైక్ అయితే ఒకటి స్పెషల్గా అయితే ఉంది, మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈ video అయితే తీస్తున్నా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
ఈ బండికి అయితే స్పెషల్గా అయితే ఒకటైతే ఉందనమాట. అది ఈ సైడ్ హుక్ అనమాట. ఇక్కడ కనబడుతుంది కదా, ఈ సైడ్ హుక్ అయితే చూడొచ్చు. ఇందులోకి అయితే తీసిందనమాట కస్టమర్ అయితే. చాలా అంటే చాలా బాగా చేసారు అనమాట. ఇది ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగా చేసారు. నేను ఎప్పుడు కూడా చూడలేదనమాట అట్లా, ఫస్ట్ టైం. మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈ video అయితే తీస్తున్నా, ఓకేనా. నేను లాస్ట్ కస్టమర్ తోటి కూడా మాట్లాడిపిస్తా, ఓకేనా. ఇప్పుడైతే చూడొచ్చు, ఈ కిందికించి అయితే కిందికించి అయితే ఇట్లా హోల్ పెట్టి అయితే దానికి దాని లెవెలే హోల్ పెట్టి అయితే కరెక్ట్గా అయితే దాంట్లో అయితే కూర్చోబెట్టారనమాట. అసలు ఇక్కడ జరగదనమాట. ఇక అది ఫుల్ సపోర్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే అది పైన ఉన్నది మనకు బీడు టైప్ ఉంటుంది అనమాట, చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఇక మనకు ఒక సపోజ్గా మనం సిలిండర్ బుడ్డేసినా కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు అనమాట. చాలా అంటే చాలా బాగా చేసిండ్రు అనమాట. ఎట్లా చేసిండు ఏం కథ అనేది అయితే మనకు కూడా ఐడియా లేదనమాట. ఒకసారి అయితే నేను క్లియర్గా అయితే మొత్తం అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు, ఎట్లా ఫిట్టింగ్ చేసిర్రు ఏం కథ అనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తా. మీరు కూడా ఒకవేళ అవసరం ఉంటే హోండా షైన్కి కానీ యూనికార్న్కి కానీ మెయిన్గా గ్లామర్ బండ్లకైతే మస్తు యూజ్ కావాలన్నమాట. గ్లామర్ బండ్లలో అయితే మొత్తం అయితే డోములు అయితే పగిలిపోతూ ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా దమా ఖరాబ్ అవుతుంది. ఇక్కడ సైడు యాక్చువల్లీ ఈ హోండా షైన్ బైక్కు ఇక్కడ సైడ్కి వస్తుంది అనమాట. కస్టమర్ అయితే ఇడైతే ఫిట్ చేయించుకుంటూ ఆ కిందికి వచ్చేది ఏమైందంటే షాకప్ దర్ కాడ ఫిట్ చేసేది ఏమైందంటే బ్యాగులు ఏమన్నా వేసినాం అనుకోండి కిందికి పడిపోతాయి అనమాట. కిందికి పడిపోయి మనకు భూమికి రాసినట్టు అయిపోతుంది. ఏమైనా లగేజ్ ఎక్కువ వేసినాం అనుకోండి వంగిపోతూ ఉంటుంది అనమాట. ఇదైతే ఇట్లా అయితే ఫిట్టింగ్ చేసింది కదా, ఈ ఫిట్టింగ్ అయితే కంపల్సరీగా అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. కంపెనీ వాళ్ళు కూడా ఇట్లా తయారు చేసిస్తే అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే దాని లెవెలే కరెక్ట్ అట్లా కూర్చోబెట్టేసి అయితే చాలా బాగుంటుంది. ఎట్లా చేసిండ్రు ఏం కథ అనేది అయితే మీకు సీట్ ఓపెన్ చేసి అయితే మీకు అయితే క్లియర్గా అయితే చూపిస్తా. ఒక్కసారి అయితే చూడండి. ఇటు సైడ్ నుంచి అయితే బోల్ట్ ఫిట్టింగ్ అయింది కదా, ఈ లోపల నుంచే డైరెక్ట్ వచ్చేసింది అనమాట. దీనికి సమానం వచ్చేసింది అనమాట. ఈ సమానంగా కరెక్ట్గా ఫిట్ చేసారు అనమాట. ఈ ఫిట్ చేసిన వాళ్ళకైతే చాలా చాలా అయితే గ్రేట్ అనమాట. ఎందుకంటే చాలా టాలెంట్ ఉంటేనే ఇట్లయితే చేస్తారనమాట. మీకు చూస్తే అర్థమైపోతుంది ఆటోమేటిక్గా అయితే, ఎందుకంటే చెప్పే అవసరం అయితే ఏం లేదనమాట. అంటే చాలా అంటే చాలా బాగా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. మీరైతే చూడొచ్చు క్లియర్గా అయితే కరెక్ట్ దానికి సంబంధించిన హోల్ ఇంత కూడా తేడా కాకుండా కరెక్ట్గా వేసారనమాట. దానికి హోల్ వేసేసి స్ట్రేట్గా అయితే పెట్టేసారు అనమాట. ఫస్ట్ టైం అనమాట ఇట్లా చూడడం అయితే, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా ఎట్లా చేసిండు ఏం కథ ఏ టైప్ చేసిండు అని కస్టమర్ని అయితే అడుగుతా, మీకు లాస్ట్లో అయితే నేను చెప్తా, ఓకేనా. ఈ బండి అయితే హైదరాబాద్ నుంచి అయితే వచ్చింది, ఇంజన్ చేయాలని చెప్పి వచ్చిందనమాట. అన్న ఈ సార్ వచ్చేసి మనకు ఆర్టీసీ డ్రైవర్ అనమాట, ఆర్టీసీ ఇలా పనిచేస్తాడు అనమాట. ఓకేనా, మనకైతే ఇంజన్ చేయాలని చెప్పేసి అయితే హైదరాబాద్ నుంచి మన యూట్యూబ్ ఛానల్ చూసి అయితే వచ్చిందనమాట. నాకు రాగానే ఇదైతే చాలా బాగా అనిపించింది, అందుకే video అయితే తీసుకున్నా. ఒక్కరికన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే నేనైతే ఈ video అయితే తీసుకుంటున్నా. ఓకేనా, ఇది చాలా అంటే చాలా బాగుందనమాట. ఒకసారి అయితే చూడొచ్చు మీరు కూడా. ఈ కిందికించి ఫిట్టింగ్ కూడా చూడొచ్చు, మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి అయితే మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తున్నా. ఎందుకంటే మీరు ఎవ్వరు చూసినా కూడా ఈ ఒకవేళ మీరు సైడ్ కొండి ఫిట్ చేయించుకున్నారనుకోండి, ఈ టైప్ అయితే చేయించుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఏది ఏం బరిగేసినా కూడా ఏమీ కాదనమాట. ఎందుకంటే ఇట్లా ఈ టైప్ అయితే చేయించుకుంటే అయితే చాలా అంటే చాలా బాగా చేసిర్రు అనమాట. అది ఎట్లా చేసిండు ఏం కథ అనేది అయితే కస్టమర్ని అయితే అడుగుదాము. నేను ఒకసారి ఆ సార్ తోటి అయితే మాట్లాడతా, ఎట్లా చేసిర్రు ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. చాలా అంటే చాలా బాగుంది ఫిట్టింగ్ అయితే, నాకు చాలా నచ్చింది అనమాట. ఒకసారి అయితే నేను కస్టమర్ తోటి అయితే మాట్లాడిస్తా, ఒకసారి అయితే చూడండి. మీకు అవసరం ఉంటే ఈ టైప్ అయితే చేయించుకోండి, ముందరికి ఇంకైతే ఏమీ జరగదనమాట, క్లియర్గా ఉంటుంది. ఓకేనా, ఒకసారి నేను కస్టమర్ తోటి మాట్లాడడానికైతే ట్రై చేస్తా, ఎందుకంటే మీకు కూడా అర్థమైపోద్ది అనమాట. ఓకేనా, ఒకసారి కస్టమర్ తోటి మాట్లాడదాం.
ఈడికెళ్ళి వచ్చింది కదా ఇట్లా, ఇక్కడ చూడు, ఈడికెళ్ళి వచ్చి ఇట్లా వచ్చి ఉండే కదా,
అట్లుండే అట్లుండే కొండి.
తక్కువ ఐడియా వచ్చింది. దీనికి డ్రిల్ మిషన్ తోటి హోల్ వేసినాం. మెల్లగా దాన్ని మెల్లమెల్ల మెల్లమెల్ల డ్రిల్ మిషన్ తోటి అక్కడిక్కడ సర్ది ఒక ఫైల్ ఉంటుంది కదా, ఇంత ఫైల్, దాన్ని పెట్టి స్టాప్ చేసి మళ్ళీ దీన్ని లే
అవునవును అవునవును. అది అది ఎక్సలెంట్ సార్, నాకు అది బాగా నచ్చింది. కంపెనోడు అట్లా తయారు చేసేయాలి, కంపెనోడు అట్లా తయారు చేయాలి, కానీ సూపర్ హిట్ అవుతుంది.
అట్లా చేస్తే సూపర్ ఉంటుంది. సిలిండర్ వేస్తే సిలిండర్ నిండు సిలిండర్ వేస్తా.
సూప్ అవును, నిండు సిలిండర్ వేసిన ఎంత బరిగేసినా కూడా ఏమీ కాదు. కానీ నాకు అది బాగా నచ్చింది. మీ
అయితే ఇది బీట్కమ్మరల దగ్గర పోయి దాన్ని మొత్తం సాఫ్ చేపించి నాకు అవసరం ఉన్న ఎంత డెప్త్ అంత పెట్టుకొని ఇట్లా వెల్డింగ్ చేపించి చేపించిన.
అదే సూపర్, అదైతే సూపర్ సెట్ అయిపోయింది నాకు.
ఎవరైనా అడగతారు ఇది ఇది ఎట్లా చేసిర్రు, ఎట్లా చేసిర్రు.
అవును, నేను నేనే పరిచయం అవుతున్నా అసలు.
నాకే ఐడియా.
నేను నేను video తీసుకున్న దాని గురించి. బండి మొత్తం నీట్గా, చాలా నీట్గా మెయింటైన్ చేసారు. బండి అయితే సూపర్ అంటే సూపర్.
ఎండలో పెట్ట నేను.
అవు అవు బండి చాలా నీట్గా ఉంది సార్. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఈ బండికి మాత్రం ఇది ఎక్సలెంట్.
అయితే ఇది
బండికి ఇది ఇది పెట్టడమే ఎక్సలెంట్.
ఓకే ఓకే
ఎట్లా తయారు చేసిండు, ఎట్లా పెట్టిండు అని మస్తు ఆలోచించిన. అవి అసలు ఎంత అసలు అది ఆ కటింగ్ ఆ కట్ చేసుకోమే హైలైట్ సార్. ఆ దాన్ని కట్ చేసుకోమే హైలైట్.
అన్న కొద్దిగా టెక్నికల్, ఇంకో అన్న మా అన్న పెద్ద అన్న ఉంటాడు, అన్న ఆయన
ఆయన
ఆయన నేను కలిసి దీన్ని ఇండ్లకెళ్ళి పెట్టాలని ఎట్లా పెడదామని ఆలోచన చేసి అప్పుడు డ్రిల్ మిషన్ కార్ డెక్కర్స్ దగ్గరకు పోయి హోల్ చేసి అది మెల్లగా సర్ది ఇంట్లో పెట్టాను.
డ్రిల్ మిషన్ తోటి హోల్ చేసి సర్ది ఆయనలో పెట్టారు.
ఏమి ఇట్లా ఉండదు.
అదే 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 ఖతర్నాక్ సెట్ అయింది సార్.
డ్రిల్ మిషన్ తోటి ఫస్ట్ చిన్న బిట్టు తీసుకొని ఆ బిట్టు తోటి అయితే హోల్ వేసిరంట ఒక రెండు నుంచి మూడు వరకు. అది ఇది ఎంత లెవెల్ ఉంది ఇంకా దాన్ని కొలుసుకొని దాని లెవెల్ వేసి ఒక మూడు నుంచి నాలుగు హోల్ వేసి అక్కడ హోల్ వేసి అయితే సాఫ్ చేసిరంట. తర్వాత ఒక ఫైల్ తీసుకొని మొత్తం సాఫ్ చేసి ఫిట్ చేసిరంట. సమానం వచ్చిందనమాట. అట్లా ఫిట్ చేసిరనమాట. సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. అట్లా లోపలికి తీస్తే ఇక మనకు టెన్షన్ ఉండదు అనమాట. బండి అయితే బాగుంటుంది. ఈ గ్లామర్ బండ్లకైతే చాలా వరకు అంటే చాలా వరకు అయితే ఆ ప్రాబ్లం అయితే ఉంది. ఈ గ్లామర్ బండి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయిపోద్ది. మీకు మళ్ళీ ఓపుకుంటే ట్రై చేయండి. యూనికార్న్ కానీ హోండా షైన్ కానీ ఈ బండ్లకి బిఎస్ సిక్స్ కానీ బండ్లకు కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. ఈ video ఎట్లా అనిపించింది, ఏమనిపించింది ఖచ్చితంగా అయితే కామెంట్ కామెంట్ పెట్టండి. ఈ video కి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి video తో మేము ముందుకు వస్తాం.